నా శంకరన్న, నువ్వు ఆడుపా.
ఇక్కడ ఎవరు తీసేయండి మా. నేను పోతా.
मैं निकालते हैं ना, साले में निकालो।
फोटो हमारा तुम्हें।
వార్డు నెంబర్ 3 బాగుంది, మంచివాడు అనుకోయినాడు.
ये कहीं कंटिन्यू करते हैं तुम्हें।
లైన్గా ఉండండి మొత్తం అందరూ.
మధ్యలో దూర.
ఆడమ్మా. వరుస నిలబడు, నిలబడు. చూద్దాం.
Okay okay.
రా నాయనా,
బలం పెరుగుతుంది.
వస్తుంది నువ్వు మాట్లాడేదంతా మా రికార్డింగ్.
ఈ అవకాశం దొరికేది అందరికీ. ఎప్పటికీ ఉంటా పోటీలు పా. మనస్ఫూర్తిగా బలంతో చేస్తే ఏం సుఖము? అరగదు మళ్ళా.
అట్లే ఉండి నా కన్నవాళ్ళు. చిన్నగా చిన్నగా నువ్వు కట్టే.
సర్దుకోండి సర్దుకోండి పెద్దయినా.
ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఇటుకి రా సార్. ఇటుకి రా.
దేవేంద్ర చూడు, అక్కడ ఎవరు మిస్ అయ్యారు.
కందికుంట ప్రసాద్ నాయకత్వం, కందికుంట ప్రసాద్ నాయకత్వం, కందికుంట ప్రసాద్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తలుపుల మండలానికి చెందిన ఈదులకుంట్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ కుమారిబాయి గారు, అదేవిధంగా ఆమె భర్త నిన్నటినే కొద్దిమందిని ఒక గ్రామం నుంచి కూడా చేర్పించినాడు ఆయన చొరవ తీసుకొని. అదే స్థాయిలో వరుసగా శంకర్ గారు పార్టీలోకి వచ్చినప్పటి నుంచి, ఆయన సహచర మిత్రుడు విశ్వనాథ్ రెడ్డి గారు, ఇతరత్ర అందరూ కూడా పార్టీలోకి వచ్చినప్పటి నుంచి కూడా వరుస క్రమంలో తలుపుల మండలంలో బలోపేతం చేసేటువంటి దిశగా మండల కమిటీ కూడా, మండల పార్టీ కూడా చొరవ తీసుకొని సహకరిస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితుల్ని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అదే రకంగా ఈ రోజున ఏదైతే ఆ సర్పంచ్ ఆధ్వర్యంలో ఇతరత్ర కుటుంబాలు ఏవైతే ఈ పార్టీలోకి వస్తూ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున ఆహ్వానం పలుకుతున్నాను.
ఈ రోజున మీరు ఒకసారి చూస్తే ఇది కేవలం ఒక చిన్న కుగ్రామానికి పరిమితం కావడం లేదు. కుగ్రామం నుంచి మొదలు పెడితే తాడేపల్లి వరకు కూడా ఈ రోజున మీరు చేరికలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎంత పెద్ద ఎత్తున అసహించుకుంటున్నారో వాస్తవాలు అర్థమవుతూ వస్తుంది. ఈ రోజున శ్రీరామచంద్రయ్య గారు ఇంకా 2027 వరకు కూడా ఆయనకి పదవీ కాలం ఉంది. దాన్ని కూడా కాదనుకొని చెప్పేసి ఈ రోజున పదవి ఉంటే ఉంటుంది, పోతే పోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచనతో ఈ రాష్ట్రాభివృద్ధి కుంటుపడింది, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారి దిక్కే అనే ఆలోచనతోనే అదే మాటలు కూడా బయటికి తెలియజెప్తూ తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. మరి ఇంత కుగ్రామమైనటువంటి నిన్నటి రోజున మంగివారిపల్లిలో, అదే రకంగా ఈ రోజున గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రతిరోజు కూడా ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని బలపరిచేటువంటి పరిస్థితులే పోతా ఉందంటే పరిపాలన ఎంత అస్తవ్యస్తమైందో, పౌరులందరూ కూడా ఎంత వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక బాధ్యతని నిర్వహించాలా, నిర్వర్తించాలా అనే ఆలోచనలేకి వచ్చినటువంటి పరిపాలన ఖచ్చితంగా రాక్షస పరిపాలన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మళ్ళీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా దాదాపు 20 ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయినటువంటి ఈ రాష్ట్ర పరిస్థితిని మళ్ళీ ముందుకు పురోభివృద్ధిలో పెట్టాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం చేతనే సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. ఈ రోజున ఈ నియోజకవర్గంలో దాదాపు 4 ఎలక్షన్లలో పోటీ చేసిన నేను గతంలో, ఈ రోజున 5వ ఎలక్షన్స్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో నేను గత 25 సంవత్సరాలుగా గమనించింది ఏమంటే ఇంత పెద్ద మార్పు ఎప్పుడు కూడా ప్రజల్లో గమనించలేదు. నాయకుల్లో మార్పు వచ్చినచ్చు కానీ ప్రజానీకంలో మార్పు వచ్చేసి వాళ్ళంతకు వాళ్ళ చొరవ తీసుకొని మరీ వచ్చి పార్టీలో చేరి వాళ్ళ వంతు బాధ్యతగా ముందుకు పోవాలనే ఆలోచన అనేది మొట్టమొదటిసారిగా ప్రజల్లో కనపడుతోంది. ఇది ఒక మంచి పరిణామము. ఈ రకమైనటువంటి చైతన్యం రావడం ప్రజల్లో అనేది ఆహ్వానించదగినటువంటి విషయము. ఖచ్చితంగా మార్పు అనేది మామూలు మార్పు రాదు. ఈసారి ఎన్నికల తర్వాత మొత్తము జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఒక మ్యాండేట్ కానీ దానికి ఒక రెఫరెండంగానే ఖచ్చితంగా తీర్పునివ్వబోతున్నారు ప్రజలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొత్తగా పరిస్థితులు తారమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలకు సమాధానం చెప్పలేక, వాళ్ళ ప్రజాప్రతినిధులను కూడా మొహం చూడలేక, ఇష్టానుసారంగా ఆయనకు ఎట్లా ఇష్టం వస్తే ఆ రకంగా ఈ రోజున కొత్త కార్డు సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద అభ్యర్థులను మార్చడం, పనికిరారని చెప్పేయడం, సరైనటువంటి అభ్యర్థులు కొద్దిమంది ఉన్నా కూడా వాళ్ళను కూడా మారిస్తేనే ఎన్నికల్లో పోటీ చేయగలుగుతామనే ఆలోచనతో ఈ రెఫరెండం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మార్కు పరిపాలనకి ఇస్తారు కానీ స్థానిక ప్రజాప్రతినిధుల పరిపాలనకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదని జగన్మోహన్ రెడ్డి గమనించుకుంటే మంచిది. ఈ రోజున ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో కూడా మొన్న పోటీ చేసి ఇప్పుడు ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు కూడా మేము ఈ రోజున చెప్తున్నాం, మీకు కూడా ఒక బాధ్యత ఉంది. ఈ రాష్ట్రంలో మీకు కూడా స్టేక్ హోల్డర్స్, ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ప్రజలు మిమ్మల్ని కూడా గౌరవించినారు. ఈ రోజున మీకు కూడా అప్పీల్ చేస్తున్నా, ఇతరత్ర ఆయన సహచరులకు కూడా అప్పీల్ చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీలోకి రండి, తెలుగుదేశం పార్టీని బలపరచండి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే క్రమంలో మీరందరూ కూడా భాగస్వాములుగా ఉండి మనస్ఫూర్తిగా మీకు ఈ పిలుపునిస్తున్నాం. మా వంతు కూడా సామాజిక బాధ్యత నెరవేర్చాలనే ఒక ఆశయంతోనే మీకు ఈ పిలుపునిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా పెద్ద ఎత్తున మెజారిటీతో గెలవబోతోందనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ రానన్ని సీట్లతో గెలవబోతోంది, ఒక ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందించబోతోంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేది వాస్తవము. వచ్చే 100 రోజులు అనేది కలిసి నడుద్దాం, కలిసి పోరాడదాం. నిన్నటి రోజున కూడా చెప్పినాను, this is the high time and right time. ఇది మీరందరూ కూడా నిర్ణయించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మీరందరూ కూడా రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కార్యోన్ముఖులు కండి, తెలుగుదేశం పార్టీలోకి రండి, తెలుగుదేశం పార్టీతో కలిసి నడవండి. వచ్చే రోజుల్లో అధికారం లేక తెలుగుదేశం పార్టీ మీరు ఈరోజు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ఎందుకంటే ప్రజలు పూర్తి స్థాయిలో మార్పు కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోరుకుంటున్నారు. దీనికి ఎవ్వరు కూడా ఆపేటువంటి శక్తి ఎవరికి లేదు. ప్రజాస్వామ్యంలో ఉండే అందమే ఇది. ప్రజల అభిష్టం ఏదైతే ఉందో అదే నెరవేరి తీరుతుందనేది వాస్తవం అని మీకు అందరికీ కూడా తెలుసు. దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో మీరు కూడా వస్తే ఒక మంచి ఆశయంతో ముందుకు వచ్చిన వాళ్ళుగా మిమ్మల్ని కూడా ప్రజలు గుర్తిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరింత పెద్ద ఎత్తున ఈ సామాజిక విప్లవంలో భాగస్వాములు కమ్మని చెప్పేసి ప్రతిపక్షాలకు కూడా మా ప్రతిపక్షం కూడా పిలుపునిస్తాం. ఎవరు వచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం, కలిసి నడుస్తాం. ప్రజల్లో మార్పుని మేము ఆలోచన చేసి భవిష్యత్తులో కూడా పరిపాలన ఈ నియోజకవర్గంలో కూడా చెప్తున్నాం. గతంలో మా నుంచి ఏదైనా పొరపాట్లు జరిగింటే కూడా సరిదిద్దుకుంటాం, మళ్ళీ ఇంకొకసారి తప్పు చేయం. ప్రజల అభిష్టాల మేరకే మేము పనిచేస్తాం, ప్రజల ఆశలకు అనుగుణంగానే పనిచేస్తాం, ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పనిచేస్తామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ, ఈ రోజున ఎవరైతే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చిన్నారో స్థానిక సర్పంచులు, ఈ రోజున మహాత్మా గాంధీ కళ్ళుగన్నటువంటి గ్రామ స్వరాజ్యం కుంటుపడింది, గ్రామ స్వరాజ్యం అటకెక్కింది, వాళ్ళకు కేటాయించినటువంటి నిధులు కూడా అటకెక్కినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు దాదాపు 2 సంవత్సరాల కాలం ఉంటుంది. ఏదైతే ఈ 3 సంవత్సరాల కాలంలో వాళ్ళు పరిపాలనలో భాగస్వాములు కాలేకపోయినారో ఆ వంతు లోటుపాట్లని వాళ్ళని పూర్తి చేసే విధంగానే వాళ్ళకు నిధులు కేటాయిస్తాము. వాళ్ళకు కేటాయించినటువంటి నిధులు ఖచ్చితంగా సర్పంచ్ కనుసన్నల్లో.